శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రులు, dasara ఇవి ఆశ్వీజ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా జరిగేటటువంటివి 9 రోజులు శరన్నవరాత్రులు అని చెప్తూ, ఆ తర్వాత మరుసటి రోజు దశమి రోజు విజయదశమిగా వ్యవహరిస్తూ మొత్తం 10 రోజుల్లో ముందు 9 రోజులు నవరాత్రులుగా శరత్కాలంలో వస్తుంది కాబట్టి వీటిని శరన్నవరాత్రులుగా వ్యవహరించడం జరుగుతుంది. దశరాత్ర అనే పదమే dasara అనే వ్యావహారికమైంది. దశపాపహర దుర్దశహర అనే అర్థంలో dasara అనే పేరు వచ్చింది. అలాగే ఈ dasara ప్రధానంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల ఆరాధనగా ఈ dasara నవరాత్రులు జరుగుతున్నాయి. 9 రోజులు చేయలేని వారు తదయ మొదలుకొని 7 రోజులు, లేదా పంచమి మొదలుకొని 5 రోజులు, లేదా సప్తమి, అష్టమి, నవమి 3 రోజులు చేయడం జరుగుతుంది. ఈ కాలంలో శక్తి ఉన్నటువంటి వారు కలశం పెట్టుకొని కలశ స్థాపన చేసి పూజ చేయడం జరుగుతుంది. అలా లేనటువంటి వాళ్ళు అమ్మవారి పటాన్ని పెట్టుకొని ఆ పటానికి ప్రతిరోజు ఒక్కొక్క పేరుతోటి షోడశాక్షర పూజా కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి పండగ. అమ్మవారికి అంటే శాక్తేయ సాంప్రదాయంలో జరుగుతున్నటువంటి పండగ. ఈ 9 రోజులు 9 రకాల అలంకారంతో పూజలు చేయడం చూస్తున్నాం. మన ఆంధ్రదేశంలో ముఖ్యంగా బెజవాడ కనకదుర్గను 9 రోజులు 9 రకాల అలంకారాలు చేస్తూ పూజించడము. అలాగే శ్రీశైలంలో ఈ 9 రోజులు 9 రకాల అలంకారాలు చేస్తూ చివరి రోజు 10వ రోజు విజయదశమిగా చేయడం అనేది చూస్తాము. ఇక్కడ ఈ 9 రోజులు జరుగుతున్నటువంటి అలంకారాలని గమనిస్తే మనము ప్రథమం శైలపుత్రీచ ద్వితీయం బ్రహ్మచారిణి అనేటటువంటి శ్లోకాన్ని బట్టి ఇక్కడ మనము శ్రీశైలంలో జరుగుతున్నటువంటివి శైలపుత్రి అంటే దుర్గాదేవి మొదటి రోజు రూపం. శైలపుత్రి అంటే పార్వతీదేవినే.
ఈమె శివుడిని పెళ్ళాడి పర్వతరాజపుత్రి అయినటువంటి శైలపుత్రి పార్వతీదేవి శివుడిని పెళ్ళాడినటువంటి ఆవిడ. రెండవ రోజు బ్రహ్మచారిణి పేరుతో అమ్మవారు పూజలు అందుకుంటుంది. ఇక్కడ బ్రహ్మచారిణి అంటే శివుని భర్తగా పొందడం కోసం పార్వతీదేవి బ్రహ్మచర్య దీక్ష తీసుకొని ఆమె చేసినటువంటిదే బ్రహ్మచారిణిగా రెండో రోజు పూజలు అందుకుంటుంది. మూడో రోజు పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారికి చంద్రఘంట అనేటటువంటి పేరు. ఈమె శిరస్సున అర్ధచంద్రుడి గంట ఆకృతిలో దాల్చి ఉండడం వల్ల చంద్రఘంట అనేటటువంటి పేరు. ఆ తర్వాత నాలుగో రోజు కూష్మాండ అంటే చిరునవ్వుతోటి బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి అమ్మవారు కూష్మాండ అని. అలాగే కూష్మాండం అంటే గుమ్మడికాయ అనేటటువంటి అర్థంలో ఆ వ్యవహారం వచ్చింది. ఐదో రోజు స్కందమాత. స్కందుడు అంటే కుమారస్వామి. స్కందుడికి తల్లి అయినటువంటి పార్వతీదేవి రూపమే స్కందమాత. ఈమె ఒడిలో స్కందుడిగా కుమారస్వామి ఆకారంతో పూజలు అందుకోవడం ఆనవాయితీ. ఆ తర్వాత కాత్యాయని, కృష్ణ భగవానుని భర్తగా పొందాలని గోపికలంతా చేసినటువంటి యమునా నదీ తీరంలో కాత్యాయని దేవిగా పార్వతీదేవిని పూజించడం జరిగింది. తర్వాత కాళరాత్రి, దుర్గాదేవి ఏడో రూపమే ఈ కాళరాత్రి. కాళరాత్రి అంటే చీకటి మాదిరిగా నల్లగా ఉంటుంది, అందువల్ల ఈమెకి కాళరాత్రి అనే పేరు వచ్చిందని చెప్తారు. ఆ తర్వాత మహాగౌరి రూపంలో పేరుతోటి ఎనిమిదో రోజు పూజలు అందుకుంటుంది. ఆ రోజునే మనం దుర్గాష్టమి అని కూడా పిలుస్తూ ఉన్నాము. తెల్లని శరీర ఛాయతో తెల్ల ఆభరణాలు వస్త్రాలు ధరించి పార్వతే మహాగౌరిగా పూజలు అందుకుంటుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అంటే భక్తుల యొక్క అన్ని రకాల సిద్ధులను ఇచ్చేది కాబట్టి ఆమె సిద్ధిదాత్రి అయింది. ఈ రకంగా 9 రోజులు పూజలు అందుకుని 10వ రోజు రాజరాజేశ్వరి దేవి పేరుతోటి పూజలు అందుకుంటా ఉంది. ఆ రోజునే మనము విజయదశమి అంటున్నాము. ఇది శరద్ ఋతువులో ఆశ్వీజ మాసంలో మొదటి 10 రోజులు చేసేటటువంటిది కాబట్టి 10వ రోజు చేస్తున్నాం కాబట్టి దానిని dasara అని అలాగే విజయదశమి అని పిలుస్తూ దక్షిణ భారతదేశంలో చాలా గొప్ప పండగ dasara లేదా విజయదశమి. ఈ నవరాత్రులు జరిగిన తర్వాత 10వ రోజు విజయదశమి రోజు శమీ వృక్ష ప్రదక్షిణ జరుగుతుంది. ఈ శమీ వృక్షాన్ని ప్రదక్షిణ చేసి ఆ శమీ పత్రాలు, అంటే రాయలసీమ ప్రాంతంలో ఈ శమీ పత్రాన్నే జమ్మి ఆకులు అంటాం. జమ్మి చెట్టు యొక్క ఆకులు తీసుకొని వచ్చి ఆ జమ్మి చెట్టు ప్రదక్షిణ చేసి జమ్మి చెట్టు ఆకులు తీసుకొని వచ్చి పెద్దలకు ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఆ రోజు తమ అనుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యాన్ని విజయం సాధించడంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది దసరాగా, విజయదశమిగా పిలువబడుతూ శరన్నవరాత్రులుగా, శరద్ ఋతువులో వచ్చింది కాబట్టి శరన్నవరాత్రులుగా పేరుగాంచింది. ఈ dasara అమ్మవారి దేవాలయాల్లో ప్రధానంగా విజయవాడ, శ్రీశైలంలో, అలాగే మధురలో చాలా గొప్పగా పూజలు అందుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. కంచిలో కూడా కామాక్షి పేరుతోటి చక్కగా పూజలు అందుకోవడం అనేది జగద్విదితమే. ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని నిలబెట్టడం కోసం ఈ ఛానల్ ప్రయత్నం చేస్తుంది.